గత 3 నెలలుగా జనసేన పార్టీ తరఫున venigandla ramu గారికి మేము ఇంటింటి ప్రచారం చేశాం. దానివల్ల Janasena vote bank Telugu Desam party అభ్యర్థి అయిన venigandla ramu గారికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆయన చాలా శత్రు దుర్భేద్యంగా తయారయ్యారు, సంతోషం. కానీ అలాగే ఇప్పుడు మా జనసేన పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాలశౌరి గారికి కూడా టీడీపీ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా, దాదాపు 80,000 ఓట్లు. ఈ 80,000 ఓట్లు పేరుని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ విధంగా దీని గురించి కసరత్తు చేయాలి అని దిశ దశ తెలియజేయాల్సిన బాధ్యత ఈ నాయకుడి మీద ఉంది. కార్యకర్తలు చెప్పాలి కదా ఏ విధంగా అయితే ఈ ఓటు పేరు కన్ఫర్మ్ అవుతుంది. 20% ఉన్న జనసేన పార్టీ ఓటు పేరుని కన్ఫర్మ్ చేయడానికి మనం 3 నెలలు పడితే 80% ఉన్న టీడీపీ ఓటు పేరు బాలశౌరి గారికి ఈ గుడివాడ నియోజకవర్గంలో ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎంత కష్టమో ఆలోచించి ఒక లఘు సమావేశం పెట్టి దిశానిర్దేశం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో విషయం, గుడివాడలో బందర్ పార్లమెంట్ తరఫున కృష్ణార్జునులాగా రాము గారు, బాలశౌరి గారు ఎన్నికల కురుక్షేత్రంలో దుర్యోధన లాంటి కొడాలని మట్టి కరిపించవలసిందిగా ఈ సందర్భంగా నేను సభ్యుల్ని మరియు నాయకులందరినీ కూడా తెలియజేస్తూ ముందు ముందు ఏ విధంగా ఇంకా ఈ యొక్క కూటమి కార్యకర్తలు అందరూ కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలనేది నాయకులు సూచించాలని చెప్పి పదే పదే ఆ విషయం నేను మాట్లాడతా. ఈ సభ ఉద్దేశం కూడా అదే, ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలనేది.